Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి వచ్చాను. కిచెన్లోకి వచ్చి గ్యాస్ ముట్టించేసరికి గ్యాస్ అయితే అయిపోయిందండి. మార్నింగ్ బ్యాడ్ అనుకోవాలి. ఇంకా పిల్లలకైతే పాలు రైస్ కుక్కర్లో పెట్టేశాను. అయితే పాలు పెట్టేశాను, చూడండి వేడవుతున్నాయి, మరుగుతున్నాయి. గ్యాస్ అయితే ఎయిట్ కల్లా వచ్చిద్దండి, లోకల్లోనే తీసుకుంటాం మేము. ఎయిట్ కల్లా వచ్చేసిద్ది. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే బయట అస్సలు బాగుండదు, ఇంట్లోనే సింపుల్గా ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా.
పాలైతే వేడయ్యాయండి. ఇంకా పిల్లలకైతే గ్లాస్లో పోస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి కాఫీ అయితే ఇస్తున్నాను. బ్రూ ఉంది కదా, పాలు కూడా వేడిగా ఉన్నాయని చెప్పేసి కాఫీ అయితే చేసిస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చలి ఎక్కువ ఉంటుంది, బయటికి ఎందుకులే అని చెప్పేసి సింపుల్గా ఇలా కాఫీ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే రసానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈరోజైతే కిచిడి రసం అనేది చేద్దాం అనుకుంటున్నాను. నిన్న నైటు గ్యాస్ మీద వండుతున్నా అండి. ఆ స్టాండ్ది ఒక ప్లేట్ అయితే ఇరిగిపోయింది. ఇంకా సరే అది కూడా ఇరిగిపోయింది. మార్నింగ్ వచ్చేసరికి గ్యాస్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కర్ ఆన్ చేస్తున్నాను.
మా హస్బెండ్ అయితే వేడిగా బెడ్రూమ్లో కూర్చున్నారు. మా పిల్లలు అయితే తెల్లారేసరికి లేచి కూర్చునే వాళ్ళండి. ఈ చలికైతే లెగవట్లేదు.
బక్కుడా బక్కుడా పిడు పిడు బేటే ఇక్కడ అక్కడే. అరే బక్కుడు దవలేతాది.
ఇక్కడైతే రసం మరుగుతుందండి. వచ్చేసి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, మిరియాలు అవి అయితే కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇప్పుడు ఇవి ఆ రసంలోకి వేస్తాను.
పిల్లలకి పాలలో లైట్గా పసుపు అయితే వేసానండి. కొంచెం లైట్గా వాళ్ళకి జలుబులు అనేవి చేశాయి, అందుకని చెప్పేసి కొంచెం లైట్గా పసుపు వేసి ఇస్తాను. చాలా బాగా తాగుతారండి పసుపు వేస్తే. ఫస్ట్ అయితే ఇంకా రైస్ కుక్కర్ కూడా వేడైంది బౌల్ అనేది. ఇందులోకి నేను గుప్పెడు పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను. పెసరపప్పుని లైట్గా ఫ్రై చేసుకుంటాను. మార్నింగ్ అయితే సింపుల్గా అయిపోద్దండి ఈ కిచిడి అనేది. పెసరపప్పును అయితే లైట్గా ఫ్రై చేసుకొని బియ్యం వాష్ చేసుకున్నామంటే పెసరపప్పును కూడా వాష్ చేసుకుంటాను బియ్యం అమ్మటే. ఇంకా ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకుంటాను.
ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా దినుసులు, జీలకర్ర అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. క్యారెట్, టమాటా, బీన్స్, బఠానీ, ఆలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బీన్స్ అయితే వేయలేదండి. బీన్స్ అంత టేస్ట్గా అనిపించవు, నాకెందుకు నచ్చవు, అందుకని చెప్పేసి నేను వేయలేదు. మటర్ ఉంటే మటర్ వేసుకున్నాను. ఈ మటర్ ఏంటంటే బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాను అండి ఫ్రిడ్జ్లో. ఇవి కొంచెం లైట్గా మొలకల్లాగా వచ్చాయి. ఇంకా మటర్ కూడా ఉందిగా అని చెప్పేసి మటర్ వేసాను. ఇంకా వెజిటేబుల్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. అవి వేసుకొని వెజిటేబుల్స్లో కలిసేలాగా కలుపుకోవాలి. వెజిటేబుల్లో కలిసేలా కలుపుకొని ఇందులోకి కొంచెం గరం మసాలా అనేది వేసుకుంటున్నాను. వేసుకొని గరం మసాలాని కూడా రైస్లో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేవి వేసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి నేను ఒక గ్లాస్ గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటాను. త్రీ గ్లాస్ వేసుకొని హాఫ్ గ్లాస్ అయితే కొంచెం వాటర్ అనేవి ఎక్కువ వేసుకున్నాను. రైస్ అనేది కొంచెం మెత్తగా ఉండాలి, పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి. అందులో మేము పెసరపప్పు కూడా వేసుకున్నాం. హాఫ్ గ్లాస్ అయితే ఎక్కువ వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కిచిడి అనేది రెడీ అయిపోద్ది. ఇంకా పిల్లలకైతే స్నానం చేపించానండి. బట్టలు అయితే పెట్టేశాను. వాళ్ళు వచ్చి ఇంకా బట్టలు అనేవి వేసుకుంటారు, నాతో పని ఉండదు వీళ్ళకి. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి కిచిడి కూడా రెడీ అయిపోయింది. పిల్లలు స్నానం చేసి వచ్చేసరికి చూడండి కిచిడి అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి రసం కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. రసం కూడా రెడీ అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ అయితే ఇలా సింపుల్గా చేసేసాను.
అండి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయి టెర్రస్ పైకి వచ్చానండి. ఇంట్లో అయితే చాలా చల్లగా ఉంది, అందుకని చెప్పేసి టెర్రస్ పైకి వచ్చాను. మేము ఉంటున్న ఇంట్లో ఎండ అనేది రాదు, బాల్కనీ లేదు, అందుకని చాలా చల్లగా ఉంటుంది. ఇంట్లో అయితే రూమ్ హీటర్ ఉందండి. రూమ్ హీటర్ ఉంది కానీ అదైతే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, చలి ఇప్పుడే ఎక్కువ ఉంది, ఇంకా జనవరిలో ఇంకా ఎక్కువ ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పేసి జనవరిలో తీద్దాంలే అని చెప్పేసి పైనే ఉంచేసాము. కానీ అదైతే కరెంటు బిల్ అనేది చాలా ఎక్కువ వచ్చిద్దండి. పోయిన సంవత్సరం తీసుకొని వచ్చాము, ఇరవై రోజులు వాడాము. ఇరవై రోజులు వాడితే ఐదు వేలు వచ్చింది. సరే జనవరిలో తీద్దాంలే, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి జనవరి మొత్తం వాడాల్సి వచ్చిద్ది. నైట్ అయితే కొంచెం చలి అనేది ఉండట్లేదు బెడ్రూమ్లో, హాల్లో అయినా. మధ్యాహ్నం అయితేనే ఎక్కువగా అనిపిస్తుంది చలి అనేది.
గ్యాస్ అతనికి అయితే ఫోన్ చేశాను అండి. ఈరోజు బంద్, రేపు మార్నింగే తీసుకొస్తా అన్నారు. మార్నింగే తీసుకొస్తారండి. ఇంకా పిల్లలకి పడుకొని లేచిన తర్వాత ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ కావాలి కదా, నేనైతే కీరా క్యారెట్ కట్ చేసి లైట్గా సాల్ట్ పెప్పర్ అనేది చల్లాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడా.
వీళ్ళకైతే ఇలా సింపుల్గా స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది.
పోకా
బయటికి తీసుకెళ్దాం అనుకున్నా కానీ ఎందుకులే.
उसका రైస్ కుక్కర్లోనే రైస్ కర్రీ అనేది మళ్ళీ ప్రిపేర్ చేయాలి నైట్కి. రసం అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి చింతకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా అయిపోయిద్దిలే అని చెప్పేసి చింతకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా మంచిదండి చింతకాయ పచ్చడి.
ఫస్ట్ అయితే పోపును పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. ఇక్కడైతే కరివేపాకు దొరకదండి, అందుకని కరివేపాకు వేసుకోవాలా, మీ దగ్గర ఉంటే వేసుకోండి. నేనైతే ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ ప్లేస్లో వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను గ్రైండ్ చేసుకున్న చింతకాయ పచ్చడి వేసుకోవాలి. చింతకాయ పచ్చడి మిక్సీలో గ్రైండ్ చేయడం కన్నా రోట్లో ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మాకు ఇక్కడ రోట్లు లేవు కదా, మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో పచ్చిమిర్చి, టమాటానైతే గ్రైండ్ చేసుకున్నాను వెల్లుల్లి వేసుకొని. ఇందులోకి చింతకాయ పచ్చడి లైట్గా సాల్ట్ వేసుకొని మళ్ళీ లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి, మరి మెత్తగా అవ్వకూడదు. ఇలా గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసుకొని పోపులో పచ్చడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మాడుతూ ఉంటుందండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలా పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. మధ్య మధ్యలో ఆనియన్స్ తగిలితే టేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఆనియన్ వేసుకున్నాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టేసుకుంటే రైస్ అదే ఉడికిపోయింది.
చూడండి రైస్ అయితే ఉడుకుతుంది. పిల్లలకైతే రైస్ పెట్టేశాను. ఇంక బెడ్రూమ్లో అయితే పొగ పెడుతున్నానండి. ఈ పొగ పెట్టడం వల్ల దోమలు అనేవి రావు. కోడిగుడ్లకు వచ్చే కార్టూన్ ఉంటుంది కదండి అట్ట, ఆ అట్ట మొక్క అయితే కొంచెం తీసి పెట్టేస్తాను ప్లేట్. ఇంకా ఆ పొగకి దోమలు అనేవి రావు. అలా పెట్టేసి కర్టన్స్ ఉంటాయి కదా విండో దగ్గర, ఆ కర్టన్స్ని దులుపుతాను. ఈ కర్టన్స్ వెనకాల దోమలు ఉంటాయండి, ఇంకా ఆ దోమలు ఈ పొగకి పారిపోతాయి. ఇంక నేనైతే లైట్ తీసి డోర్ పెట్టేస్తాను. పొగ అనేది రూమ్ అంతా అల్లుకుంటుంది. ఆ పొగకి డోర్ తీయగానే దోమలు పరిగెత్తుతాయి. తను హీటర్ పెట్టానండి, మా హస్బెండ్ బయలుదేరారంటే తాళం వేసేసాను. ఇంకా పిల్లలు వచ్చేసి ఇక్కడ రైస్ వండాను కదా, రైస్ పెట్టేస్తే తింటున్నారు ఇద్దరు. ఖాళ చల్లగా ఉందండి. నైన్ అయ్యేసరికి బెడ్రూమ్లో పోయి కూర్చుంటున్నాము. హాల్లో అయితే కొంచెం చల్లగా ఉంటుంది, బెడ్రూమ్లో అయితే చల్లదనం అనే ఉండదండి, వేడిగా ఉంటుంది బెడ్రూమ్లో. అందుకని బెడ్రూమ్లో వెళ్ళి కూర్చుంటాము నైన్ అయ్యేసరికి.